Hi viewers, ఈరోజు వైజాగ్లో మన వైఎస్ రాజశేఖర రెడ్డి సంబంధించి ఒక వ్యూ పాయింట్ అనేది ఒకటి ఉంది. దాన్ని తీసి అబ్దుల్ కలాం వ్యూ పాయింట్ అని పెట్టారు. మన విజయవాడలో డాక్టర్ వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ అని ఒకటి ఉంది. దాన్ని తీసి డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అని పెట్టారు. అవునా? నిజాలు మాట్లాడుకుందాం. వైజాగ్లో ముందు ఉన్నది అబ్దుల్ కలాం వ్యూ పాయింట్, అది దానిని మార్చి వైఎస్ఆర్ వ్యూ పాయింట్ అని పెట్టింది ఈ వైసీపీ బ్యాచ్. వన్స్ అధికారం పోగానే ప్రజలే స్వచ్ఛందంగా అక్కడ తీసుకెళ్లి అబ్దుల్ కలాం వ్యూ పాయింట్ అని పెట్టారు. అంటే మొదట ఏదైతే ఉందో అదే ఉంది ఇప్పుడు పేరు. ఓకే, తర్వాత డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ మొదట ఉన్న పేరు, దానిని వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ అని చెప్పి మారుస్తూ ఎన్టీఆర్ వైద్యుడు కాదు వైఎస్ఆర్ వైద్యుడు అందుకని పేరు పెడతానని చెప్పేసి సొల్లు కబుర్లు చెప్తూ చెత్త సమర్థింపు చేసుకొని పెట్టారు. జస్ట్ రిజల్ట్ వచ్చిన రోజే నాకు తెలిసి, ఇంకా నెక్స్ట్ డే కూడా అవలా, కౌంటింగ్ జరుగుతూనే ఉందనుకుంటా. ఆ రోజే నా సామిరంగా ఎగ్జాక్ట్గా అక్కడ సెట్ అయ్యే విధంగా ఎన్టీఆర్ అన్నదానిలో వైఎస్ఆర్ అన్నదానిలో ఆర్ ఉంది కామన్గా, వైఎస్ తీసి ఎన్టీ పెట్టారు అంతే. వైఎస్ రాజశేఖర రెడ్డి పరువు ఎంత దారుణంగా పోగొట్టాడంటే జగన్మోహన్ రెడ్డి, ఛీ అని జనాలు పాపం వైఎస్ఆర్ని చనిపోయిన వైఎస్ఆర్ అనుకునేలా చేశాడు. అరే, ఆంధ్ర యూనివర్సిటీ క్యాంపస్లో వైఎస్ రాజశేఖర విగ్రహం ఏంటి? అనంతపురం శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీలో వైఎస్ఆర్ విగ్రహం ఏంటి? కొన్ని చోట్ల పాలక మండలి ఆమోదం, ఎందుకంటే ఆ పాలక మండలి ఉన్న మొత్తం వైసీపీ వాళ్ళే. కొన్ని చోట్ల పాలక మండలి ఆమోదం లేకుండానే పెట్టారు. యూనివర్సిటీల్లో రాజకీయ నాయకుల విగ్రహాలు ఏంటండి? కొన్ని సీఎం విగ్రహాలు పెట్టాడు అనుకుందాం, మరి గతంలో పనిచేసిన సీఎం విగ్రహాలు కూడా ఉండాలిగా. ఎన్టీ రామారావు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, తర్వాత ఇంకెవరు, నీలం సంజీవరెడ్డి, టంగుటూరి ప్రకాశం, పివి నరసింహారావు, తర్వాత తెలంగాణ అతను ఉండే చిన్నారెడ్డి ఎవరు, వాళ్ళు పెడదామా? పెట్టుకుంటే పోదామా? యూనివర్సిటీలో విద్యా సంస్థలు రా నాయన, రాజకీయ సంస్థలు కాదు. భ్రష్టు పట్టించి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఏమైంది ఈరోజు? ఇంకా గవర్నమెంట్ కూడా ఫామ్ కావాలా, ప్రజలే స్వచ్ఛందంగా వైఎస్ఆర్ పేర్లు తీసి అవతల పడేస్తున్నారు. Then YSR government పడిపోయింది కదా, దాంతో యూనివర్సిటీలో వచ్చేసిన విగ్రహాలు తీసేస్తున్నారు, యూనివర్సిటీలో ఉండొద్దు అని చెప్పేసి. ఇప్పుడు చెప్పండి, నేను గతంలో కూడా చెప్పా, ఇప్పుడు ఏదైనా ఒక పేరు పెడుతున్నామంటే అది శాస్త్రం నిలిచి ఉండేలా ఉండాలిరా నాయన, మరల వేరే వాళ్ళ రకంగా మార్చేలా ఉండకూడదు, అది ఈ మనిషి తెలుస్తుంది అసలు అని చెప్పేసి నా అన్న. అబ్బే అధికారం మాది, మేము శాస్త్రం అనుకున్నాడు, అడ్డంగా తండ్రి పరువు తీశాడు, ఈయన అడ్రస్ లేకుండా పోయాడు.
మరలా చెప్తున్నా గుర్తుంచుకోండి, రాజశేఖర రెడ్డికి ఎక్కడన్నా ప్రజలలో ఆదరణ ఉంది అంటే అది ఒకనాడు ఆయన చేసిన మంచి పనుల వల్ల. అండ్ అకస్మాత్తుగా పదవిలో ఉండి చనిపోవటం వల్ల స్టిల్ అందరిలో ఆయన మంచిగానే ఉన్నాడు. ఆయన ఒకవేళ ఏం చెడు చేస్తే మర్చిపోయారు, వదిలేశారు. బట్ ఈ జగన్మోహన్ రెడ్డి పుణ్యమాని ఆయన అప్పుడు ఏం చేసాడంటే మొత్తం గుర్తెచ్చుకొని చివరికి ఎవరే ఆయన కూడా ఇన్ని తప్పులు చేశాడు రా అన్న దాకా తెచ్చాడు. ఇప్పుడు వచ్చేసి ఆ విగ్రహాలు ఇవన్నీ తీస్తూ ఉంటే ఛీ చదువుకున్న చోట ఎన్ని విగ్రహాలు పెట్టారు ఏంట్రా అన్న దాకా తెచ్చాడు. పేర్లు మారుస్తూ ఉంటే వన్స్ అధికారం పోగానే జనాలే పేర్లు మారుస్తున్నారంటే అసలు ఇంకా ఆ పేరుకన్నా విలువ ఉందా అని చెప్పేసి అంటారు. నిజమా కాదు మీరు చెప్పండి. ఒక పేరుకు విలువ అనేది ఉంటే అధికారంలో ఎవరున్నా దాన్ని అలాగే ఉంచుతారు. బట్ ప్రజలే మారుస్తున్నారంటే ఏంటన్నట్టండి? ఒక్క వైసీపీ కార్యకర్తలు అడ్డుకోవాలి, ఒక వైసీపీ నాయకులు అడ్డుకోవాలి అంటే దాని అర్థం ఏంటి? వైఎస్ఆర్ అనే పేరుని రాజకీయానికి వాడుకున్నారు. ఇంతకు మించిన దారుణంగా వైఎస్ఆర్ పరువు తీసిన వాళ్ళు ఎవరు ఉండరు. ఈ జగన్మోహన్ రెడ్డి అంత దారుణంగా పరువు తీశాడు. షర్మిల కరెక్ట్గానే చెప్పింది, వైఎస్ఆర్ నిజమైన వారసులు అంటే నేను, ఆయన కాదురా బాబు అన్నట్టుగా ఇండైరెక్ట్గా చెప్పినా డైరెక్ట్గా చెప్పినా చివరికి ప్రూవ్ అయింది కూడా అదే.